ఇటీవల ఒక ఇంటర్వ్యూలో కవిత, మామూలుగా కేసీఆర్ కూతురు కవిత, పవన్ కళ్యాణ్ ఏమందంటే అన్ఫార్చునేట్లీ అతను ఒక డిప్యూటీ సీఎం అయ్యిండు, యాక్సిడెంటల్ గా అయ్యిండు తప్పించి అతనికి ఆ స్థాయిలో ఆదరణ లేదు అని చెప్పి కవిత అంటది. సో దాని గురించి ఏం మాట్లాడతారు?
అయితే కవిత గారికి ప్రజల్లో క్రెడిబిలిటీ లేదు, ఆ వ్యక్తిత్వం ఉన్న నాయకురాలు కాదు. ఫస్ట్ ఎవరు అన్ఫార్చునేట్లీ పొలిటీషియన్ అయ్యారంటే కేసీఆర్ గారి పేరు చెప్పి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎదిగి ఓడిపోయిన అమ్మటిని ఎమ్మెల్సీ తీసుకున్న వాళ్ళు అన్ఫార్చునేట్లీ పొలిటీషియన్స్ అయ్యారు. నువ్వు ఎప్పుడైతే నీ నియోజకవర్గంలో ఆరు వందల నుంచి పన్నెండు వందల మంది రైతులు నువ్వు పోటీ చేయకూడదు అని నీకు వ్యతిరేకంగా నువ్వు పోటీ చేసినప్పుడే నువ్వు అన్ఫార్చునేట్లీ పొలిటీషియన్ అయిపోయింది. ఇంకొక అంశం చెప్తున్నా, అన్ఫార్చునేట్లీ పొలిటీషియన్ ఎప్పుడైతారంటే మాట మీద నిలబడిన నాయకుడు. ఇంకొక మాట కూడా ఉంది, ఆయన మాట మీద నిలబడే నాయకుడు కాదు, అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట అని చెప్పేసి అంటారు. నేను అడుగుతున్నా కవిత గారిని, నాకు ఇది బాగా కేసీఆర్ గారి గురించి చెప్పినట్టు అనిపిస్తుంది. దళితులకు మూడు ఎకరాలు భూమి ఇస్తానని చెప్పేసి అసెంబ్లీలో కూడా ప్రకటించి ఏం చెప్పిండు, ఒక ఎకరం లేని వాళ్ళకి రెండు ఎకరాలు, రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఒక ఎకరం, ఈ మూడు ఎకరాలు లేని వాళ్ళకి మూడు ఎకరాలు కొనిస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అన్నారు. అదే అసెంబ్లీలో ఏం చెప్పారు, నేను ఎప్పుడన్నా అధ్యక్ష అసలు భూములు పంచబోవు అధ్యక్ష, ఖాళీ లేవు అధ్యక్ష. ఇది మాట మార్చే రాజకీయం అంటే. మళ్ళీ ఇంకొక అంశం చెప్తున్నా, యూరియా యూరియా ఫ్యాక్టరీని నేను కుర్చీ వేసుకొని మరీ తెరిపిస్తా అన్నాడు, తెరిపించిండా అండి? ఇది మాట మార్చే వ్యక్తిత్వం.
ఇప్పుడు ఇంకొక విషయం,
ఇరవై ఇరవై ఒక్క మంది విద్యార్థులు చచ్చిపోతే కనీసం తెలంగాణలో ఇరవై ఒక్క మంది విద్యార్థులు జరిగితే పేపర్ లీక్ అయ్యి హైదరాబాద్ హైదరాబాద్ ఇది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ లో హైదరాబాద్ లో చనిపోతే కనీసం పోయి కనీసం ప్రెస్ మీట్ కానీ ఆ కుటుంబానికి సంఘీభావం నిలపటం కానీ ఈ తప్పు మా నుంచి జరిగింది అని చెప్పకపోవటం, ఇది అన్ఫార్చునేట్లీ పొలిటీషియన్స్ మాట మార్చే విధానం అని చెప్పేసి అంటారు. ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక అంశాలు ఉన్నాయి. వాళ్ళ అంశాలు చెప్పాలంటే వాళ్ళు చేసేది గారడి విద్య, గారడి విద్యను నమ్మారు, ఆ మళ్ళీ తన్నారు, ప్రజలు తన్ని తన్నితే పాము హౌస్ పోయారు. మళ్ళీ కూడా బుద్ధి రాకుండా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం మీద ఇదే సంచులు మోసిందండి వీళ్ళు కాదండి ఆంధ్రాలకి. ఆంధ్ర నాయకత్వం, ఆంధ్ర వాళ్ళు మా దగ్గర నుంచి దోసుకుపోతున్నారని చెప్పేసి ఆంధ్ర ఆఫీసర్ని, ఆంధ్ర కాంట్రాక్టర్ని, ఆంధ్ర వాళ్ళని డెవలప్ చేసి పెంచి పోషించింది ఎవరండి? వీళ్ళు కాదా? ఇది కాదా మాట మార్చే విధానం? ప్రజలు మోసం చేసే రాజకీయాలంటే ఇవి కాదా?
సో ఇంకొక విషయం ఏంటంటే ప్రస్తుతం ఈ జనసేన పార్టీ ఇనాగ్రేషన్ అక్కడ ఆంధ్రలో అయిపోయింది. ప్రస్తుతానికి ఆంధ్రలో ఎంతో కొన్ని సీట్లు గెలిచి డిప్యూటీ సీఎం ఉన్నాడు పవన్ కళ్యాణ్. సో ఇది పూర్తి స్థాయిలో ఆంధ్ర పార్టీ, తెలంగాణ ప్రజలు దీన్ని ఎట్లా ఆస్వాదిస్తారు, ఎట్లా దీన్ని ఇన్వైట్ చేస్తారు అని చెప్ప అంటే ఏం చెప్తారు?
అయితే నేను మూడు క్వశ్చన్లు మిమ్మల్ని అడుగుతాను. ఈ క్వశ్చన్ అడిగే ముందు మీరు కూడా స్ట్రైట్ గా చెప్పాలి. బీజేపీ తెలంగాణ పార్టీయా, తెలంగాణలో పుట్టిన పార్టీయా?
రైట్. సో ఇక్కడ ఇంకొక వాదన ఏంటంటే ఈ సెంట్రల్ లో ఉన్నటువంటి పార్టీలు ఢిల్లీ పార్టీలు, ఇవి ఢిల్లీ పార్టీల వల్ల తెలంగాణ అంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి న్యాయం లేదని కూడా అంటున్నారు.
అది నేను రా దాని అంశం తర్వాత మాట్లాడతాం. మీరు
ఇప్పుడు అదే సేమ్ అదే ఇష్యూ కదా.
నేను చెప్పేది నేను చెప్పేదేనండి నేను చెప్పేదేనండి మీరు ఒక క్వశ్చన్ అడిగారు, దాని కంటిన్యూషన్ ఇంకోటి అడుగుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు బీజేపీ బీజేపీ అధికారంలో లేదు.
నేను అడిగిన దాన్ని స్ట్రైట్ చెప్పండి, మీరు అడిగిన దానికి నేను చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా.
బీజేపీ అనేది స్టేట్ పార్టీయా, సెంట్రల్ పార్టీయా? తెలంగాణలో పుట్టిన పార్టీయా?
లేదు, సెంట్రల్ పార్టీ కాదు.
కాంగ్రెస్ తెలంగాణలో పుట్టిన పార్టీయా? బీఆర్ఎస్ తెలంగాణకు సంబంధించిన పార్టీయా? భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి టిఆర్ఎస్ అనేది దానికి సంబంధించింది, అయిపోయింది, దాని టర్మ్ అయిపోయింది, అది ఎక్స్పైర్ అయిపోయింది.
టి టిఆర్ఎస్ తెలంగాణకు సంబంధించింది.
ఇప్పుడు నేను అడిగేది బీఆర్ఎస్. వీళ్ళందరికీ లేని అడ్డంకి పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికే ఎందుకు వస్తుందండి? పార్టీ తెలంగాణలో ఆవిర్భూతమైంది, తెలంగాణలో ప్రకటించారు, లాంచింగ్ కూడా తెలంగాణలోనే జరిగింది. ఎక్కువ తెలంగాణ నాయక తెలంగాణ ప్రజలే ఆ రోజు ఆదరించింది కూడా ఎక్కువ. తెలంగాణ పవన్ కళ్యాణ్ గారు కూడా అంటారు, నేను తెలంగాణకి బాగా అర్థమవుతా అని చెప్పేసి అంటారు.
సో ఈ అంశం ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు మనం రేవంత్ రెడ్డిని చూసుకోవచ్చు, ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే పది సార్లు ఢిల్లీకి వెళ్తుండు అని ఒక విమర్శ వచ్చింది. సో సేమ్ రేపు తెలంగాణలో కూడా జనసేన ఫామ్ లోకి వచ్చినా గానీ మరి పవన్ కళ్యాణ్ ఇక్కడ ఉంటాడా లేకపోతే అక్కడ ఉంటాడా? ఇక్కడ ఏదైనా నాయకులు ఫామ్ లోకి వస్తే సొంత నిర్ణయాలు తీసుకుంటారా లేకపోతే ఆంధ్ర నుంచి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన సలహాలను పాటిస్తూ ఇక్కడ పనులు చేస్తారా?
మేము ఒక స్పష్టమైన అంశం తెలియజేస్తుంది ఏంటంటే, ఆయన సెంట్రల్ పార్టీ అయిద్ది అని చెప్పేసి అన్నాడు. ఒకవేళ మేము అధికారంలోకి వచ్చి జనసేనలో తెలంగాణలో ఫామ్ చేయాల్సి వస్తే మాకంటూ ఒక నాయకత్వం ఉంటుంది, మా అధిష్టానం ఒక ముఖ్యమంత్రి క్యాండిడేట్ ని పెట్టిద్ది, ఆ క్యాండిడేట్ నిర్ణయం తీసుకుంటాడు, అతను ప్రజల ఆకాంక్షల కోసం నిర్ణయం తీసుకొని ఫైట్ చేస్తారు. ఒకవేళ మీరన్నట్టే తెలంగాణ ఆకాంక్షల కోసం పోరాటం చేయకపోతే మాలాంటి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారితో ఉండదు. ఏదైతే తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ భావజాలం కోసం, ప్రజల కోసం, ప్రజా సమస్యల ఎజెండా కోసం పోరాడితే పవన్ కళ్యాణ్ గారితో ఉంటాం. వందకు వంద శాతం ప్రజా సమస్యల మీద ఉంటాయి. ఈ కాంగ్రెస్ పార్టీ లాగా మా మా మనస్తత్వాలు, మా భావజాలాలు ఉండవు. ఎందుకంటే మేమే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ హటావో అని చెప్పేసి, దేశ్ బచావో అని చెప్పేసి మేమే నినాదం ఇచ్చినాం. ఆ రోజు వాళ్ళ కుంభస్థలాన్ని బద్దలు కొట్టింది మేమే. అట్లాంటి భావజాలాలను పుణికిపుచ్చుకొని, ఈ దొరల మనస్తత్వాన్ని పుంచు పుణికిపుచ్చుకొని, రెడ్ల పాలన పుణికిపుచ్చుకొని పరిపాలన చేసే మనస్తత్వం కాదు మాది. మాది ప్రజల ఎజెండా పాలన, ప్రజల కోసమే పరిపాలన చేసే పాలన.